ఊళ్ళో వాళ్ళ పెళ్ళాలందరూ నీకు కావాలి, కానీ నీ పెళ్ళాం మాత్రం ఫ్రెష్గా ఉండాలి. ఇదేం నీతిరా నీకు చినరాయుడు? <laughs> నీకో నీతి, ఊళ్ళో వాళ్ళకొక్క నీతా? <laughs> పూజారి కూతుర్ని <laughs> మల్లెపూలతో శోభనం చేశావంట, పెళ్ళి పెళ్ళి కాకుండా. <laughs> ఇప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెన్సీగా ఉంది. పెళ్లి చేసుకోమంటే ఏందిరా పెదరాయుడు, పెళ్లి చేసుకోను అని చెప్పావంట. <laughs> ఈ విషయం నేను పెద్దితో చెప్తాను, <laughs> అర్థమయ్యిందా? పెద్ది పెద్దితో చెప్తాను. పెద్దితో చెప్తే పెద్దే మీ ఇద్దరి పెళ్ళి చేస్తాడు. అది పెద్ది పవర్ అంటే. ఇప్పుడే వెళ్ళి నేను పెద్దితో చెప్తానురా.